Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ గృహంలోకి చేరుకున్నారా? ఆఫీస్ నుంచి వచ్చేవారు, స్కూల్స్ కాలేజ్ నుంచి వచ్చేవారు, అన్ని రకాల పనుల నుంచి వచ్చేవారందరూ చీకటి పడగానే గృహంలోకి చేరుకుంటాం. పశుపక్షాదులు సైతం ఈ సృష్టి అంతా రాత్రి వేళ సమయం ముందు మనము రెస్ట్ తీసుకోవడానికి దేవుడు మనకి ఏర్పాటు చేశాడు. కనుక మనము మన రోజును ముగించి మనము విశ్రాంతిలోకి వెళ్తున్నాం. అందుకు ఈ రోజు అంతటిని బట్టి దేవునికి మనము కృతజ్ఞతలు తెలపాలి. ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఉంటుంది కదా, ప్రార్థన ద్వారా స్తుతి కృతజ్ఞత అర్పించి ఆయన పట్ల మనకున్నటువంటి ప్రేమను మనము వ్యక్తపరచవచ్చు అని. మనము దేని కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం? ఎక్కువగా మన అవసరాల మీద ఫోకస్ చేస్తాం. మనకు ఏం కావాల్సిందో వాటి మీద ఫోకస్ చేస్తాం. నిజమే, అడుగుడు మీకు ఇవ్వబడును అని దేవుడే చెప్పారు, తప్పు లేదు, కాదనట్లేదు. కానీ ప్రతిరోజు మనము దేవుని సన్నిధిని, ప్రభువా నువ్వు నాకున్నావు, నాకేమీ కాదు, నీవు ఉండగా నాకు ఈ లోకంలోనిది ఏది అక్కర్లేదు, రాజు నీతో ఉంటే అన్ని సౌకర్యాలు నీతో ఉన్నట్టే కదండి. అలాగనమాట మనము తండ్రి మనకిచ్చినటువంటి గొప్ప రక్షణను బట్టి, మనకిచ్చినటువంటి బిడ్డలను బట్టి, మనకు పని చేసుకోవడానికి ఇచ్చినటువంటి ఆరోగ్యమును బట్టి కూడా ఎంతోమంది ఈరోజు ఆరోగ్యంతో లేక ఉన్నారు, ఎంతోమంది ఐసీయూలో ఉన్నారు. వారందరికంటే నువ్వు ధన్యుడు. ఎంతోమంది ఈ లోకంలో జీవించలేవు, వారందరికంటే మనము ధన్యులము. ఎంతోమంది ఉండడానికి గృహము లేదు, అన్నీ ఉన్నా కూడా ఎంతోమందికి తిన్నది అరిగే ఆరోగ్యం లేదండి. అటువంటి స్థితిలో మనమైతే లేము. మనము ఇంకా ఇటువంటి ప్రార్థన చేసుకునే స్థితిలో చాలా మంది లేరు. మనం ఇంకా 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 ధన్యులము. దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు కనుక మనకు ఆయన పట్ల ప్రేమ ఉంది. ప్రభువా నువ్వు నాకు అన్ని ఇచ్చావు, నేను నీకు కృతజ్ఞుడినయ్యా, నేనైతే కృతజ్ఞ కృతజ్ఞత లేనివాడని కాదు ప్రభువా, నీకు స్తోత్రమయ్యా, నన్ను ఎంత ప్రేమించావు, నేను కూడా నిన్ను తిరిగి ప్రేమిస్తున్నాను అని మన ప్రేమను తెలియజేయాలండి. బైబిల్లో ఎవ్వరు చూసినా ఎక్కడ ఉపవాస ప్రార్థనలైనా చూడండి, ఏ విడుదల కొరకు ఓ గొప్ప కార్యం కొరకు ప్రార్థనలు జరిగాయి తప్ప యేసు ప్రభు మాత్రమే తండ్రి మీద ప్రేమతో ప్రార్థనలో ఉన్నారండి. తండ్రితో సంబంధాన్ని కొనసాగించడానికి ప్రార్థనలో ఉన్నారు. లేకపోతే ఏం అవసరం అండి ఆయన గంటల తరబడి ప్రార్థన చేయడానికి? ఎందుకంటే తండ్రి ఆయన ఏకమై ఉన్నారు కదా, ఆయన వేరు ఈయన వేరు కాదు కదా. అయినప్పటికీ మనకు మాదిరి చూపించడానికండి ప్రతి విషయమందును దేవుడు తన ఆనవాళ్లను మనకి ఇచ్చి వెళ్ళారు. మనం ఆయన్నే ఫాలో అవ్వాలి. ఈ లోకంలో ఏ మనుషుల్ని ఫాలో అవ్వడానికి, ఏ మనుషుడికి ఫ్యాన్గా ఉండడానికి కాదు. మనం అందరము యేసు ప్రభు మాత్రమే మనము మాదిరి ఆయన దగ్గర నుంచి మాత్రమే తీసుకోవాలి. ఆయనకు మాత్రమే మనము మన ప్రేమను, మన కృతజ్ఞతను, మన యొక్క ప్రయారిటీని ఇవ్వాలి. మిగతా ఎవరికి ఇచ్చినా ఆయన ఇష్టపడడు.
తన ప్రేమ మచ్చరపడుతుందంట మన పట్ల వేరే వారిని ఎక్కువగా ప్రేమిస్తే. కనుక అంత గొప్ప దేవుణ్ణి ప్రేమించే తండ్రిని మనం కలిగి ఉన్నాం కనుక ఆయన మీద ప్రేమతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, ఆకాశమును సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకొని అయ్యా యుగాయుగములు ఏలుచున్నవాడా, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. నా చిన్ని హృదయాన్ని ప్రభువా నీవు కోరుకున్నావు. అపవిత్రమైపోయి, మలినమైపోయి, మట్టి కొట్టుకుని పోయి అసహ్యకరంగా బురదలో పందే పంది లాంటి బ్రతుకు వంటి బ్రతుకైన నన్ను చూచి మీరు అసహించుకొని పక్కకు వెళ్ళిపోలేదయ్యా. మీ బంగారు హస్తంలో నన్ను కాచి కాపాడి సంరక్షించుకొని అయ్యా మీ యొక్క విలువైన రక్తములో నన్ను కడిగి కెంపు లాంటి నా యొక్క ఎర్రని పాపములన్నింటినీ కొట్టివేసి తుడిచివేసి హిమము కంటే తెల్లగా పవిత్రంగా ఉండునట్లుగా నన్ను కడిగి ఈ యొక్క రక్షణానుభవమును నాకు దయచేసి తండ్రి నన్ను నీ సొత్తుగా మార్చుకున్నావు. నీకు ఏమిచ్చి నేను రుణము చెల్లించగలనయ్యా? ఏమిచ్చి నేను నా కృతజ్ఞతను తెలుపగలనయ్యా? ఏమిచ్చి నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పగలనయ్యా? ఎన్ని స్తుతులు చెల్లించి నా యొక్క రక్షణకు నేను వెల చెల్లించగలనయ్యా? ఏమి ఇవ్వలేనయ్యా. విరిగి నలిగిన హృదయముతో అయ్యా ఈ కన్నీళ్లతో నీ పాదములు తడుపుటయ్యా అయ్యా నాకు ధన్యకరము. ఈ జీవితం మీది ప్రభువా, నాకు ఇచ్చినటువంటి ప్రతి సామర్థ్యము నీదయ్యా. నాకు ఇచ్చిన బిడ్డలు కానివ్వండి, ఈవులు కానివ్వండి, తలాంతులు కానివ్వండి, అన్నీ కూడా నేను మీ దగ్గర నుంచి మాత్రమే పొందుకున్నానయ్యా. నా మీదను నా కుటుంబం మీదను కేవలము మీ ఏలుబడి మాత్రమే అయ్యా. కేవలం అంటే కేవలము మీరు మాత్రమే గృహాధిపతి అంటూ ప్రభువా అయ్యా దీన హృదయము కలిగి మీరు ఇచ్చిన రక్షణను బట్టి నా ప్రాణము హర్షిస్తున్నది అన్నట్లుగా తండ్రి తగ్గింపు హృదయముతో మీ మీద ప్రేమతో మోకరిల్లిన ప్రతి బిడ్డను ప్రభువా పేరు పేరున అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించి అయా మీ కౌగిల్లోనికి వారిని చేర్చుకోండి తండ్రి. అయ్యా ఒకవేళ నీ మీద ప్రేమ తగ్గిపోయి వారి తొల్లిటి ప్రేమను మరచిపోయి మరలా లోకముకు పడిపోయారేమో అయ్యా, అటువంటి వారిని తండ్రి మరొక్కసారి తండ్రి నీ ప్రేమను తట్టి లేపండి ప్రభు. మరొక్కసారి వారి యొక్క హృదయములు సృజించండి తండ్రి. కఠిన పడిపోయినటువంటి ఆ యొక్క రాతి గుండెను ప్రభువ మరలా తండ్రి యేసయ్య కడిగి పవిత్రపరిచి మెత్తని మృదువైన స్వభావమును మెత్తటి హృదయమును వారికి దయచేయండి తండ్రి.
నా దేవుడు నాతో ఉండగా, నా రాజు నాతో ఉండగా నాకు కొదవేమిటి, నాకు లోటేమిటి, నాకు లేనిదేమిటి అని ధైర్యముగా బ్రతుకుటకు ఈ లోకంలో సహాయము చేయండి తండ్రి. ఈ లోకంలో కృంగిపోయింపజేస్తున్నటువంటి సంఖ్యలు ఏదైనా ప్రభు, అది నన్ను నశింపజేయజాలదని ధైర్యముగా నిలవబడు భాగ్యం దయచి. ఈరోజు చిన్న చిన్న శోధనలకు కూడా, చిన్న చిన్న పరీక్షలకు కూడా తట్టుకోలేక మరి తండ్రి ఆత్మహత్య ప్రయత్నాల వరకు వెలుచున్నటువంటి నీ బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభు. నేను దేవాది దేవుని బిడ్డను నేను రక్షింపబడనని సాక్ష్యము చెప్పి కూడా వారు వాటి మీద నిలబడకుండా, మీ మీద నమ్మకం ఉంచకుండా విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి వారు ఉన్నారు. అయ్యా సహాయం చేయండి అయ్యా. మరొకసారి వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభు లేవనెత్తండి ప్రభు. మరలా దొంగ ఊబిలో నుంచి విడిపించండి అయ్యా. సమతల గల భూమిపై నిలవబెట్టి ప్రభువ అయ్యా నవ్విన నోళ్ళే అబ్బురపడేలా వారి జీవితాన్ని ఆశ్చర్యంగా మార్చండి, అనేకులకు దీవెనకరంగా మార్చండి తండ్రి. అప్పుల బాధలతో, అవమానాలతో, నిందలతో ఆత్మహత్య చేసుకోవాలి, ఇంకా నాకు ఎక్కడ లేదు, నాకెక్కడ కూడా సహాయం లేదు, ఇక నాకెవ్వరు లేరు, ఈ యొక్క అప్పులు నేను తీర్చలేనని ఎంతగానో కృంగిపోయిన వారి అప్పులన్నీ ఆశ్చర్యకరంగా కొట్టివేయబడను కాక. అనారోగ్యంతో మరణస్థితిలో నాకు ఇది ఇంకా చివరి ఛాన్స్, నా వల్ల ఇంకా కాదని పోరాడుతున్న వారు ఉన్నారు. వారికి ప్రభువా యెహోవా రాఫాయ్ అయ్యా లేవనెత్తండి, మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించి మీకు సాక్షులుగా నిలబెట్టండి. కోర్టు సమస్యలతో ఉన్న వారి తరపున తండ్రి మీరు వ్యాజ్యమాడి న్యాయమును వారికి దయచేసి విజయమును అనుగ్రహించండి. కుటుంబాల్లో ప్రేమ ఐక్యత కరువైన రోజుల్లో ఉంటున్నాం తండ్రి, సహాయం చేయండి అయ్యా. కుటుంబాల్లో మీ యొక్క ప్రేమను కుమ్మరించండి తండ్రి, మీ యొక్క క్షమాగుణాన్ని కుమ్మరించండి తండ్రి. ఒకరి పట్ల ఒకరు నమ్మకంగా ఉంటూ భార్యాభర్తలు ఏక శరీరం అని మీ రూపంలో ఉన్నవారని ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ప్రభువ మీరు ఇచ్చినటువంటి బిడ్డలను చక్కగా క్రమశిక్షణలో పెంచుటకు, మీ యందు భయభక్తుల్లో పెంచుటకు జ్ఞానం ఇచ్చి నడిపించండి. ప్రతి స్త్రీ కూడా మోకరిల్లి తన బిడ్డ గురించి, భర్త గురించి, తన కుటుంబం గురించి ప్రభువ మీ సన్నిధిని కన్నీరు కార్చువారుగా మార్చండి. ప్రతి పురుషుడు కూడా నేను దేవునికి ప్రతిరూపంగా నా గృహంలో ఉన్నాను కనుక అసహ్యమైన హేయమైన కార్యములు నాలో ఉండకూడదని ప్రతిదానిని ఈ లోకాన్ని అసహించుకుంటూ, వ్యభిచారమైన తలంపులను అసహించుకుంటూ, త్రాగుడు, జూదము, ఈ లోకపరమైనటువంటి ప్రతి హేయ కార్యాన్ని అసహించుకుంటూ, నేను దేవుడు నాకు ఇచ్చినటువంటి భార్య ఏక శరీరము ఏకాత్మయై ఉన్నాము, మేమిద్దరము ఒకరి గురించి ఒకరికి దేవునికి లెక్క అప్పచెప్పవలనని బాధ్యత కలిగి భయము కలిగి ప్రభువ ఇంటిని చక్కదిద్దుకునే పురుషులను దీవించండి తండ్రి, పురుషులుగా మార్చండి ప్రభువ. అటు విధంగా లేని వారిని ప్రభువ మీ సన్నిధికి నడిపించండి తండ్రి, మారు మనసును దయచేయండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభు. అవి టెన్త్ క్లాస్ అయినా, ఇంటర్ అయినా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా, ప్రతి ఎగ్జామ్స్ లోను ప్రభు వారికి జ్ఞానమును వివేచనను దయచేసి మంచి మార్క్స్ స్కోర్ చేసి మీ యొక్క సన్నిధిలో సాక్షులుగా నిలబడుదురు కాక.
యవన బిడ్డలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభువ. మీ చిత్తంలో మంచి కెరీర్ను దయచేయండి తండ్రి. మీ చిత్తంలో మంచి వివాహములు వారికి తండ్రి, కుటుంబ వ్యవస్థ దొరుకులాగున ప్రభు వారికి ఏర్పాటు చేయబడులాగున మీరు దీవించి ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. తండ్రి బంధుమిత్రాదులందరినీ దీవించండి, తోబుట్టువులను దీవించండి, ఇరుగు పొరుగు వారిని దీవించండి, మా దేశమును, రాష్ట్రమును, గ్రామములను దీవించండి, ఆశీర్వదించండి. రైతులను, వారి పంట పొలాలను దీవించండి తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతయు వేయంతలుగా విస్తరింపబడుటకు ద్వారములు తెరిచి ప్రభువ అబద్ధ బోధకులను నీ బిడ్డలను రక్షించి మీరే మహిమ పొందండి తండ్రి. రాత్రి వేళ సమయంలో తండ్రి నీ సన్నిధిని నిన్ను ప్రేమించుచు ప్రభా వినయంతో విధేయతో చేస్తున్నటువంటి ఈ ప్రార్థనను మీరు అంగీకరించి నా యొక్క హృదయ ఆలోచనలని దృష్టికి అంగీకారం లాగినట్లుగా దీవించమని, రాత్రి వేళ సమయం తండ్రి పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకొని అయ్యా మరి ఒక దినంలోనికి నేను ప్రవేశించినట్లుగా మీ కృప చూపమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.